హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు Indiramma illu List two వారికి సింగిల్ బెడ్రూమ్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ జిల్లాల వారికి ఒక good news అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. దానికి సంబంధించి మళ్ళీ అప్లికేషన్లు అయితే తీసుకోబోతున్నారు. అది ఏ జిల్లా, దేనికి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేస్తే మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీ మిస్ అవుతారు. దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నిన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు హుజూర్ నగర్లోని సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లోని రామస్వామి గుట్ట దగ్గర సింగిల్ బెడ్రూమ్స్ అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దీనికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయండి. వాటికి సంబంధించి నైంటీ పర్సెంట్ పనులు అయితే పూర్తయిపోయాయి. అవి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. అవన్నీ కూడా అక్కడ హుజూర్ నగర్లోని రామస్వామి గుట్ట దగ్గర కట్టినవన్నీ కూడా సింగిల్ బెడ్రూము. అయితే ఇవి మళ్ళీ పంపిణీ చేయడం కోసం ఇవన్నీ కంప్లీట్ అయిపోవచ్చినాయి కాబట్టి పంపిణీ చేయడం కోసం ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు, ఇవన్నీ కూడా పంపిణీ చేయడం కోసం. అదేంటండి, ఇంతకుముందు మేము అప్లికేషన్లు అన్నీ పెట్టాము కదా ఇందిరమ్మ ఇళ్ళ గురించి, వాటిల్లో నుంచి సెలెక్ట్ చేయొచ్చు కదా అనుకుంటారేమో మీరు. కాదండి, మళ్ళీ వీటి కోసం సపరేట్గా అప్లికేషన్లు అయితే పెట్టుకోవాలంట. ఇది సూర్యాపేట జిల్లాలోని హుజూర్ నగర్కి సంబంధించిన రామస్వామి గుట్ట దగ్గర డబుల్ ఇది సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి వచ్చిన అప్డేట్ అండి. సో దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చెప్తానండి. హుజూర్ నగర్ రామస్వామి గట్టు వద్ద నిర్మిస్తున్న మోడల్ ఇందిరమ్మ కాలనీ రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలవబోతుందని గృహ నిర్మాణ శాఖ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రామస్వామి గట్టు వద్ద నిర్మాణంలో ఉన్న రెండు వేల నూట అరవై ఇళ్ల పనులను ఆయన నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం కమిషన్ల కోసం పేదల ఇళ్ల నిర్మాణాలు మర్చిపోతే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం పేదలందరికీ దశల వారీగా ఇళ్లు ఇస్తుందన్నారు. హుజూర్ నగర్ కాలనీలో స్కూలు, అంగన్వాడీ కేంద్రం, ఆరోగ్య కేంద్రం, కమ్యూనిటీ హాలు, పార్కు లాంటి అన్ని మౌలిక సదు వసతులు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల ఎనిమిది నుంచి మోడల్ ఇందిరమ్మ కాలనీ ఇళ్లకు దరఖాస్తులు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రాజకీయాలకు అతీతంగా ఎంపిక జరిగేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను ఆదేశించారు. పూర్తి నాణ్యతతో పనులు చేయాలని గుత్తేదారులను ఆదేశించారు. అంతకుముందు ఇద్దరు మంత్రులు కలెక్టర్ తేజేష్ నందలాల్ పరార్, గృహ నిర్మాణ శాఖ కార్యదర్శి గౌతమ్తో మోడల్ కాలనీలో చేయాల్సిన అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించారు. సో చూశారు కదా అండి, సూర్యాపేట జిల్లాలోని హుజూర్ నగర్లో రామస్వామి గట్టు దగ్గర ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే కట్టారండి. ఆ కాలనీకి ఇందిరమ్మ మోడల్ కాలనీ అని పెట్టారు. అయితే అక్కడ వారికి ఈ ఫ్లాట్స్ ఇవ్వాలంటే ఆ ఏరియాలో వాళ్ళందరి దగ్గర దరఖాస్తులు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ దరఖాస్తులను పరిశీలించిన తర్వాత ఎవరికీ కూడా అన్యాయం జరగకుండా పారదర్శకంగా ఇవన్నీ కూడా పంపిణీ చేయాలని అధికారులకు, కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. అయితే ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ఈ మోడల్ ఇందిరమ్మ కాలనీ ఇళ్లకు దరఖాస్తులు అయితే చేసుకోవాలంటున్నారు. చేసుకున్న తర్వాత నైంటీ పర్సెంట్ పూర్తయినాయి కాబట్టి ఇంకా ఒక టెన్ పర్సెంటే ఉంది కాబట్టి దాదాపుగా ఈ నెలలోనే ఇవన్నీ కూడా పంపిణీ చేసేస్తారండి. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సంక్రాంతి నుంచే ఇవన్నీ కూడా పంపిణీ చేస్తారని ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ ఒక్క చోటే కాదండి, మిగతా అన్ని జిల్లాలలో కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే కావచ్చు, ఇంకా మిగతా జిల్లాలవి కావచ్చు, అన్నీ కూడా పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. సంక్రాంతి పండుగ నుంచి అన్ని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఓపెనింగ్ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. అధికారులకు ఆదేశాలు అయితే వెళ్ళినాయి అంటండి. సో మీరైతే రెడీగా ఉండండి. ఇక్కడ వారైతే అప్లికేషన్ మళ్ళీ పెట్టుకో. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలియాలని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకున్నట్లయితే కనుక దయచేసి అందరికీ తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా మోటివేషన్గా అనిపిస్తుందండి. ఎందుకంటే మరికొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని అనిపిస్తుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి వీడియోస్ రీచ్ అవుతాయండి. దయచేసి అది గుర్తుపెట్టుకొని మా కష్టాన్ని గుర్తించి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.